క్లుప్తంగా madhavi గారు.
చాలా క్లుప్తంగా సార్, ధన్యవాదాలు అధ్యక్ష. చీఫ్ విప్ గారు మాట్లాడిన తర్వాత ఇంకా గత ప్రభుత్వ విధ్వంసకర పాలన గురించి ఇంకోటి మాట్లాడడానికి ఇంకో సెంటెన్స్ ఉండదు అధ్యక్ష. అందుకని ఆ సెక్షన్ అంతా ఒమిటెడ్. ఒకే ఒకటి ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ని రిఫార్మ్ చేయడానికి తీసుకుంటున్న చర్యలు నిజంగా చాలా సంతోషదాయకంగా ఉన్నాయి అధ్యక్ష. మొన్న నేను సెషన్స్లో ఉన్నప్పుడు సుమారు మూడు గంటలు మాతో సమయం వెచ్చించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో మా అందరికీ కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పి, ఇవి తెస్తే బాగుంటుంది మన education system, గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలన్నింటినీ మనం కవర్ చేసుకొని విద్యార్థులకు మంచి విద్యను ఇవ్వగలమని లోకేష్ గారు చేసిన ప్రయత్నాన్ని నిజంగా నేను చాలా హర్షిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ముఖ్యం, దానికి రేటింగ్ ఆల్రెడీ ఉంది, కానీ లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి కూడా చాలా ముఖ్యం. దానివల్ల మనకి స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారో తెలుస్తుందని ఆయన చెప్పారు. అది నిజంగా చాలా హర్షదాయకం. దాన్ని మనం దృష్టిలో ఉంచుకొని విద్యను బోధించే దిశగా పాఠశాలల్ని కానీ మనం ముందుకు తీసుకువెళ్తే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులు ప్రపంచ పటంలోనే నెంబర్ వన్గా తయారవుతారని నేను ఈరోజు విశ్వసిస్తున్నాను అధ్యక్ష. కొన్ని సూచనలు సహశాసనసభ్యులు బోనెల విజయచంద్ర గారు చేసినట్టుగా పిల్లల్ని ఫ్యూచర్ అంటే బతకడం ఎలాగో నేర్పించే దిశగా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసేటట్టు ఉండాలి అధ్యక్ష. మార్కెట్ మార్కెటింగ్ ఎలా చేయాలి అన్నది వాళ్ళు చిన్న చిన్న వస్తువులు వాళ్ళ చేత తయారు చేయించి ఆ మార్కెట్ యార్డ్స్ క్రియేట్ చేయించి చేయించడం, ఒలింపియాడ్కి వాళ్ళని ప్రిపేర్ చేయించడం, స్పెల్లింగ్ బీస్ ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే బుక్ క్లబ్లు ఇంట్రడ్యూస్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తే పిల్లలు నిజంగా చాలా ఉత్సాహంగా ఇంకా ముందుకెళ్తారు అధ్యక్ష. వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న రివార్డులు ఇస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇంకా నేర్చుకోవాలన్న ఉత్సాహంతో ఇంకా ముందుకెళ్ళి ఖచ్చితంగా మంచి భావి భారత పౌరుల కింద తయారవుతారన్న ఆకాంక్ష నాలో కనిపిస్తున్నది అధ్యక్ష. Reforms in the education sector అని ఆయన నలభై ఆరు పేజీల పుస్తకం ఇప్పుడే మాకు ఇచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం అధ్యక్ష ఇందులో. దానికి ఇంకొన్ని తోడుగా గ్రామ స్థాయిలో డిజిటల్ లైబ్రరీస్ వస్తే బాగుంటుందని నేను ఆకాంక్షిస్తున్నాను అధ్యక్ష. మేబీ అది స్కూల్తో కలిపి పెడితే బాగుంటుందేమో, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఆ లైబ్రరీ వాడుకునే విధానాన్ని అలవాటు చేయొచ్చు. అలాగే సాయంత్రం పూట ఆఫ్టర్ స్కూల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి మిగిలిన యువత కూడా దాన్ని వాడుకోవచ్చు అనే దృష్టిలో గ్రామ స్థాయి లైబ్రరీస్ కానీ మనం ఈ స్కూల్ సిస్టంతో కలిపి డెవలప్ చేస్తే బాగుంటుందన్న సూచనని మంత్రి గారికి ఇవ్వడం జరుగుతున్నది అధ్యక్ష. దాని మీద ఖచ్చితంగా సమగ్రంగా ఆలోచించమని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అలాగే స్కూల్కి ల్యాండ్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి అధ్యక్ష. ఇందాల సహశాసనసభ్యులు వాసు గారు చెప్పినట్టు రా స్కూల్స్ అన్నీ కూడా ఇవి ఇనా మనకి గిఫ్ట్ అందరూ కూడా దాతలు ఇచ్చినవి అధ్యక్ష. అవి ఏమవుతున్నాయంటే గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో చాలా ఎంక్రోచ్మెంట్స్కి గురయ్యాయి. దానివల్ల మొన్న ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో మాకు స్కూల్ కాంపౌండ్ వాల్స్ ఇచ్చినప్పుడు ఆ కాంపౌండ్ వాల్స్ కట్టడానికి వెళ్ళినప్పుడు రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. దానివల్ల ఏమవుతున్నదంటే ఈ స్కూల్కి ఉన్న గ్రౌండ్లు అన్నీ కూడా తగ్గిపోయి చాలా ఇబ్బందులు ఎదురుతున్నాయి. కాబట్టి దానికి ఏమైనా నోడల్ ఆఫీసర్ని వేసి ఆ స్కూల్ ప్రాపర్టీని అంతా పరిరక్షించే దిశగా చూసి దాని కాంపౌండ్ వాల్ కట్టి శుభ్రమైన గ్రౌండ్లు అన్నీ ఇస్తే చాలా బాగుంటుందని ఆకాంక్షిస్తున్నాం అధ్యక్ష. అలాగే మా నెల్లిమర్ల నియోజకవర్గానికి మోడల్ స్కూల్స్ మూడు మండలాల్లో ఉన్నాయి అధ్యక్ష, ఒక మండలంలో లేదు. కాబట్టి ఆ మండలాన్ని పూసపాటిరేగ మండలానికి మోడల్ స్కూల్ వచ్చే దిశగా కొంచెం సహాయపడమని, అలాగే గవర్నమెంట్ జూనియర్ కాలేజీ భోగాపురం మండలంలో లేదు, దానికి కూడా ఇమ్మని మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది అధ్యక్ష. ఇంకా ప్రపంచ పటంలో హైదరాబాద్ని ఐటీకి నెంబర్ వన్గా చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఖచ్చితంగా నాకైతే Nara lokesh గారు వైజాగ్ వైజాగ్ నుండి భోగాపురం దాకా IT corridor డెవలప్మెంట్లో తండ్రి కన్నా మించిన తనయుడిగా తన వంతు పాత్ర పోషిస్తారన్న నమ్మకం అయితే నాకు చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. ఆయన్ని నేను కోరుకునేది ఏంటంటే infra ready to use infrastructure small and స్టార్టప్స్కి, ఎందుకంటే మా మాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అధ్యక్ష, దానిలో మేము హ్యాకథాన్స్ చేస్తాం. అలాగే మా ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా హ్యాకథాన్స్ చేస్తాం. అక్కడైతే స్టూడెంట్స్ చాలా ఉత్సాహంతో పా పార్టిసిపేట్ చేస్తున్నారు, రకరకాల మంచి ఐడియాస్తో. సిటిజన్ సర్వీసెస్కి అయితే మంచి ఐడియాస్తో ముందుకు వచ్చారు అధ్యక్ష రీసెంట్గాను. కాబట్టి వాళ్ళందరూ బాగా వృద్ధిలోకి వచ్చే దిశగా incubation plus they can quickly startup a small company where they can provide employment for ten to fifty people. అలాంటి వాటికి చేయూతనివ్వడానికి మనం ready to use infrastructure create చేస్తే చాలా బాగుంటుందని ఈరోజు మంత్రి గారిని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మన పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాకా ప్రతి చోట ఉండేవి అధ్యక్ష. దాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా మూసేశారు అధ్యక్ష. లోకల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉంటే బాగుంటుందని చాలా యువత చెప్పడం జరిగింది అధ్యక్ష. మన బడ్జెట్లో కూడా సీడాప్కి సుమారు మూ ముప్పై ఐదు వేల మందికి మనం ట్రైనింగ్ ఇవ్వడానికి ఎలాగా బడ్జెట్లో ప్రతిపాదన చేస్తున్నాం కాబట్టి లోకల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అలాగే స్కిల్ సెన్సస్ కూడా చేస్తున్నాం కాబట్టి దానికి తోడు లోకల్ ఇండస్ట్రీస్ని దృష్టిలో ఉంచుకొని స్కిల్ డెవలప్మెంట్ చేసే దిశగా మన ప్రభుత్వం ఆలోచన చేస్తే బాగుంటుందని నేను అనుకున్నాను అధ్యక్ష. అది ఆల్రెడీ ఇందులో మంగళగిరిలో హైలైట్ చేస్తామని రాసేశారు అధ్యక్ష. కాబట్టి మాట్లాడడానికి ఎక్కువ లేదు అధ్యక్ష. ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మనం కేజీ నుంచి పీజీ దాకా మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయగలిగితే దానికి తోడు మనం స్కిల్ డెవలప్మెంట్ చేసి ఇండస్ట్రీస్ మనం అనుకున్న రీతిలో తేగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్న ట్రిలియన్ డాలర్ మార్కెట్లోకి మన ఆంధ్రప్రదేశ్ వెళ్ళగలదన్న ఆశాభావం అయితే మా అందరిలో రోజు రోజుకి పెరుగుతున్నది అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.